హలో అండి, బాగున్నారా? నేను హెల్దీ ఫుడ్ రాగి ఇడ్లీ టమాటా కంది పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దానికోసం ముందుగా రాగి ఇడ్లీ రవ్వండి, 2 గ్లాసులు వస్తుంది, అరకిలో ప్యాకెట్ అనమాట ఇది. మీకు రవ్వ అవైలబుల్గా లేకపోతే రాగులు కూడా నానబెట్టుకోవచ్చు. ఒక గ్లాస్ మినపప్పుని నానబెట్టుకోవాలన్నమాట. ఇది 2 గ్లాసులు రవ్వ వచ్చింది. వాటర్లో నానబెట్టుకుని మార్నింగ్ 10కి అలా నానబెట్టుకోవచ్చు, లేకపోతే 3కైనా ఆఫ్టర్నూన్ నానబెట్టుకోవచ్చు. ఒక 6 అవర్స్ నానితే సరిపోతుంది. ఇట్లాగా నానబెట్టుకుని మనము 6 అవర్స్ ఉంచుకుంటే సరిపోతుంది అనమాట. ఒక గ్లాసు మినపప్పుకి 2 గ్లాసుల రాగి రవ్వండి. నానబెట్టుకున్న తర్వాత ఈ మినపప్పుని శుభ్రంగా కడుక్కుని ఇలాగా మిక్సీ జార్లో వేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకుని పిండి పట్టుకోవాలి ఈ మినువుల్ని. ఈ మినపగుళ్ళు బదులు మినపప్పు కూడా వేసుకోవచ్చు, తొక్కు ఉన్న మినపప్పు కూడా మీకు ఎలా ఉంటే అలాగా రెడీ చేసుకోవచ్చు అన్నమాట. ఈ రాగి ఇడ్లీ అనేది హెల్త్కి చాలా మంచిది. ఇట్లాగా వేసుకుని మనము మిక్సీ పట్టుకోవాలండి. దీంతోపాటు ఇది రాగి రవ్వను కూడా శుభ్రంగా కడుక్కుని వాటర్ లేకుండా అలాగా పిండుకుని వేసుకోవాలండి. ఆ రాగి ఇడ్లీ రవ్వలో మిక్సీ పట్టుకున్న మినపపప్పు పిండిని కూడా కలిపి వేసుకుని బాగా కలిసేలాగా తిప్పుకోవాలండి. ఇలా తిప్పేసేసుకుని మనము ఒక రాత్రి అంతా నానపెట్టుకోవాలన్నమాట. వాటర్ అనేది ఏమీ లేకుండా చూసుకోండి, లేకపోతే ఇడ్లీ లూజ్ వచ్చేసి పాడైపోతుంది అనమాట. అది తర్వాత ఇడ్లీ పాత్రలో ఒక గ్లాస్ వాటర్ వేసి ఒక 5 మినిట్స్ అట్లా పెట్టుకోవాలండి. తర్వాత సాల్ట్ వేసుకుని తిప్పుకోవాలి. ఇడ్లీ పాత్రలో ఇడ్లీ రేకుల్లో ఇడ్లీ పిండి వేసుకుని ఒక 15 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందన్నమాట. ఇది రాగి ఇడ్లీ కాబట్టి కొంచెం పచ్చిగా ఉంటుందండి, టైం అనేది ఎక్కువే తీసుకుంటుంది, నార్మల్ ఇడ్లీలా కాదనమాట. ఈ రాగి ఇడ్లీకి కాంబినేషన్గా పల్లీల చట్నీ కాకుండా ఈ టమాటా కందిపప్పు పచ్చడి చాలా బాగుంటుందన్నమాట. రాగి ఇడ్లీ ఫస్ట్ చూడంగానే మనకు పట్టుకుంటే మెత్తగా తడి తడిగా ఉండిద్దండి ఉడికే ముందు. చల్లారిన తర్వాత ఇలా రెడీ అయిపోతుంది, గట్టిగా అయిపోతుంది అనమాట. ఈ రాగి ఇడ్లీలోకి నెయ్యి వేసుకుని టమాటా కంది పచ్చడి వేసుకుని తింటే కనుక టేస్ట్ అనేది చాలా మంచిదన్నమాట. ఇట్లాగ పిల్లలకి ఇప్పటి నుంచి మనము అలవాటు చేస్తే చాలా మంచిది. దీంట్లో క్యారెట్ కూడా తురుముకుని వేసుకోవచ్చు. ఒక బాండి పెట్టుకుని దాంట్లో ఒక 10 పచ్చిమిరపకాయలు, టమాటాలు, వెల్లుల్లి, చింతపండు వేసుకుని బాగా మగ్గనిచ్చుకోవాలన్నమాట, వేయించుకోవాలి. దీంట్లో ఒక స్పూను నూనె కూడా యాడ్ చేసుకోవచ్చండి. నాకు 2 టమాటాలు సరిపోయినాయి అనమాట. ఇది బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. మూత పెట్టేసేసి మగ్గనిచ్చుకుంటే మనకి పచ్చడి అనేది రెడీ పచ్చడి చాలా బాగుంటుంది అనమాట. స్మూత్నెస్ అనేది వస్తుందన్నమాట. దీన్ని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనము ఈ గ్లాస్లో సగం అండి, ఇది పావు పడుతుంది అనుకుంటా, పావు గ్లాస్ అండి. పావు గ్లాసులో సగం కందిపప్పును తీసుకుని దోరగా వేయించుకోవాలండి. కందిపప్పు వేగితే కనుక మనకి కలర్ అనేది చేంజ్ అవుతుందన్నమాట. చూసారా, ఈ కందిపప్పు వేయించుకున్న దాంట్లో కూడా గిన్నెలో వేసేసుకుని మనము దీనిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం జీలకర్ర, సాల్ట్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. అదే ప్యాన్లో ఆయిల్ వేసి తాలింపు గింజలు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు వేయించుకుని పోపు తయారు చేసుకుంటే మనకి రెడీ అయిపోతుందండి. ఈ పోపు దినుసుల్ని రెడీ చేసుకున్న పచ్చళ్ళు యాడ్ చేసుకుని తిప్పేసుకోవాలండి. ఇలా తిప్పుకుంటే సరిపోతుంది. తాలింపు గింజల్లో మనకి పోపు దినుసుల్లో ఆయిల్ బదులు నెయ్యి కూడా యాడ్ చేసుకుని తాలింపు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. పిల్లలకి పెట్టేటప్పుడు హెల్త్కి చాలా మంచిది. ఇలా తిప్పేసేసుకున్న తర్వాత ఫైనల్గా రాగి ఇడ్లీ టమాటా కంది పచ్చడి రెడీ అయిపోయిందండి. Thank you so much. Channel.